సూర్యా న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు. నకిలీ విత్తన కంపెనీల నుండి రైతులను కాపాడుకోవాలి. అధికారులు రైతు మేలు కోరాలి. నకిలీ విత్తనాలతో మోసపోయిన బాధితుల పొలాలను పరిశీలించిన రాష్ట్ర వ్యవసాయ కమిషన్ చైర్మన్ కోదండ రెడ్డి మరియు సభ్యులు నకిలీ విత్తన కంపెనీల నుండి రైతులను కాపాడుకోవాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి అన్నారు. గురువారం తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి, కమిషన్ సభ్యులు నకిలీ విత్తనాల వల్ల నష్టపోయిన పెన్ పహాడ్ మండలం పొట్లపహాడ్ గ్రామ రైతులు పొలాలను సందర్శించారు. ఈ సందర్భంగా కమిషన్ చైర్మన్ మాట్లాడుతూ గరిడేపల్లి మండలం గడ్డిపల్లిలోని వెంకటసాయి సీడ్స్ వారి నుండి కొనుగోలు చేసిన సిరి ఒకటి సున్నా ఒకటి, కావేరి సింట్లు అనే రకానికి చెందిన వరి విత్తనాలు నాటుపెట్టిన నలభై రోజులకే ఈనటం మొదలు అయిందని, ఇట్టి విషయం రాష్ట్ర వ్యవసాయ కమిషన్ దృష్టికి రావటంతో వరి నాటుపెట్టిన డెబ్బై ఐదు రోజుల తర్వాతనే ఈనటం మొదలు అవుతుంది, కానీ నలభై రోజులకే ఈనటం ఏంటని తెలుసుకునేందుకే వ్యవసాయ కమిషన్ సభ్యులతో కలిసి క్షేత్రస్థాయిలో పర్యటించామని తెలిపారు. బాధిత రైతులు సంబంధిత కంపెనీ వారితో మాట్లాడగా వాతావరణం వల్ల ఇలా జరిగిందనంటున్నారని వారు మాతో తెలిపారనన్నారు. వాతావరణంలో మార్పుల వల్ల వరికి తెగుళ్లు వస్తాయి, కానీ నాటిన నలభై రోజులకే ఈనదని, అవి నకిలీ విత్తనాల వల్లే ఈ సమస్య వచ్చిందని, అట్టి విత్తనాలు మెరుగైన సర్టిఫైడ్ విత్తనం కాదని, నకిలీ విత్తనం అని నిర్ధారణ అయిందని తెలిపారు. నకిలీ విత్తనాల వల్ల రైతులు నష్టపోయారని, ఇట్టి విషయాన్ని నివేదిక రూపంలో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని అన్నారు. ఇప్పటికైనా కంపెనీలు వ్యాపారం దృష్ట్యా ఆలోచించకుండా రైతు నష్టపోకుండా రైతు బాగు కోరి విత్తనాలు తయారు చేయాలని సూచించారు. తదుపరి జిల్లా కలెక్టర్ ఛాంబర్ నందు వ్యవసాయ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి, జిల్లా కలెక్టర్ తేజస్ నంద్లాల్ పవార్తో కలిసి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషన్ చైర్మన్ మాట్లాడుతూ డీలర్షిప్ అనుమతి సర్టిఫికెట్ ఉన్న విత్తన కంపెనీలు మాత్రమే విత్తనాలు అమ్మేలా చూడాలని అన్నారు. జిల్లాలో ఎన్ని ఎకరాలలో వరి, ఇతర పంటలు సాగు చేశారని అధికారులను అడిగి తెలుసుకున్నారు.
నివేదిక ఇచ్చి ఆ విధంగా ఆదుకుంటాం.
అంటే కొంతమంది వ్యవసాయ అధికారులు వాతావరణ మార్పుల వల్ల కూడా ఇట్లాంటివి జరిగే ఉన్నాయని చెప్పి.
నేను మొదలే చెప్తే కదా, నేను వ్యవసాయదారుణ్ణి. వాతావరణానికి తట్టుకొని ఉండేది ఒక వరి. ఒకవేళ ఏదైనా వాతావరణ మార్పున వల్ల ఏమైనా జరిగిందంటే కూడా తెగుళ్ళు వస్తాయి. కానీ ఈ విధంగా ముందు కర్ర వెనక కర్ర రాదు. ఆ తెగుళ్లకు సంబంధించిన మందులు ఏమైనా రైతు తన అనుభవంతో వేసుకుంటాడు, నివారణ జరిగిపోతుంది, పంట చేతికి వస్తుంది. రైతుకి పంట పండించడం కొత్త ఏం కాదు.
రైతుకి అపారమైన అనుభవం ఉంటుంది. శాస్త్రజ్ఞుడికి ఎంత అనుభవం ఉంటుందో ఆయన కంటే ఎక్కువ రైతుకు అనుభవం ఉంటుంది. మట్టిని నమ్ముకున్న రైతు ఎట్లాంటి మట్టిలో ఏ పంట పండుతుంది అనేది బాగా తెలిసిన వ్యక్తి. కాబట్టి రైతు అనుభవాన్ని మనం తక్కువగా అంచనా వేయడం మంచిది కాదు.
అదే సార్, ఇప్పుడు
ఇలాంటి బోగస్ కంపెనీల మీద చర్యలు తీసుకునే అవకాశం ఉందా సార్ ఏమన్నా? ఎందుకంటే చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు.
అందుకే మేము వచ్చినాం ఇక్కడికి. దీన్ని ఒక ఎగ్జాంపుల్గా కానీ, దీన్ని కమిషన్ ఏర్పడిన తర్వాత ఒక మొదటి కాదు, మూడు సమాచారాలు వచ్చినాయి ఇప్పటికే. ఖమ్మం జిల్లాలో మిర్చి రైతులు, మహబూబాబాద్లో వరి విత్తనాలు వేసుకున్న వాళ్ళు, సూర్యాపేటలో వరి విత్తనాలు, ఇవన్నీ కూడా కమిషన్ దృష్టికి వచ్చినాయి. వీటన్నిటినీ మా బాధ్యతగా మాకుండే అనుభవం కానీ లేకపోతే శాస్త్రజ్ఞులతో కానీ అందరితో సంప్రదించిన తర్వాత అల్టిమేట్లీ రైతు విత్తనము కొని నాటు పెట్టి పెట్టుబడి పెట్టి చెప్పింది చల్లి మందులు చల్లిన తర్వాత కూడా దిగుబడి రాకపోతే నష్టపోతాడు. కాబట్టి ఇది చివరికి అల్టిమేట్గా రైతు నష్టపోతాడు. ఈ కాలం ఈ ఈ పోయింది, ఈ యాసంగి పంట పోయినట్టే ఆ రైతుకి. కాబట్టి ఇది భారీ నష్టం జరిగింది. కాబట్టి దీని విషయంలో కమిషన్ చాలా లోతుగానే తీసుకొని దీన్ని ఒక ఉదాహరణగా తీసుకొని రైతుకు న్యాయం చేయడానికి ప్రభుత్వానికి సిఫారసు చేస్తాం.
సార్ సార్ బాధిత రైతులకు ఏమైనా పరిహారం ఇచ్చే విధంగా
అన్ని రకాలుగా అధ్యయనం చేసిన తర్వాత ప్రభుత్వానికి ఒక నివేదిక ఇస్తాం. ప్రభుత్వం తప్పకుండా రైతుని ఎట్టి పరిస్థితుల్లో రైతు విషయంలో వెనకాడదు. నేను మొదలే చెప్పిన, మా ముఖ్యమంత్రి గారు రైతు బిడ్డ, రైతుకే ప్రాధాన్యత ఇస్తాడు. మా ప్రభుత్వం రైతుకే ప్రాధాన్యత ఇస్తుంది.
Okay sir.
ఒక.
ముందల కర్ర ఆగిపోతుంది, అది ఈనదు, అట్నే ఉంటుంది. వెనక కర్ర వస్తుంది అంటే కాల్బర జల్లమన్నారు. పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ఏమో ఎకరానికి ఇరవై కేజీలు చొప్పున అవి ఒక ఆరున్నర బ్యాగులు జల్లమన్నారు. ఆ రెండు అయిపోయిన తర్వాత సార్ నలభై ఐదు రోజుల పొలానికి ఇప్పటికి మూడు కట్టలు యూరియా జల్లిన సార్. ఏదన్నా ఈ వరి సార్ యాసంగి టైంలో ఇరవై ఇరవై రోజుల కన్నప్పుడు ఇరవై ఐదు రోజులు ఐదు రోజులు టైం ఎక్కువ తీసుకుంటా సార్. ఇది యాసంగికి చలి ప్రభావంతో ఐదు రోజులు వెనక్కే వస్తుంది ఇంకా.
అవును,
కానీ ఇప్పటికి నలభై ఐదు రోజులు ముందుకే వచ్చింది సార్. ఎక్కడ నలభై ఐదు అరవై రోజులు ముందుకు వచ్చింది సార్ పొలం.
అదే అదే సూర్యాపేటలో విచిత్రమైన విషయం అదే కనిపిస్తుంది.
అవును సార్. ఇప్పుడు ఇది సార్ దీనికి వాళ్ళు అన్నది ఏం సార్, ఒక గొల మీద మీకు మూడు వందల నుంచి నాలుగు వందల గింజలు వస్తుంది, అరవై బస్తాలు తగ్గకుండా దిగుబడి వస్తుంది మీకు.
ఇది
దీంట్లో ఎటువంటి మీకు అభ్యంతరం లేదు. మేము చెప్తున్నాం కదా తీసుకోపోరంటే తీసుకొచ్చినాం సార్.
ఇప్పుడు
తీసుకొచ్చిన తర్వాత దాని మీద కనీసం సార్ ఇప్పుడు నూట యాభై గుళ్ళు లేదు సార్.
ఇప్పుడు దీంట్లో వాళ్ళు చెప్పిన ప్రకారంగా వాతావరణమే నిజంగానే నమ్మిండు, అవి ఇవి తీసుకొచ్చి చల్లిండు, అవి కూడా పెట్టుబడి పోయినాయి.
ఈ సార్ ఇగో ఏవో సార్ కూడా చెప్తే టౌన్లోనూ షాప్ ఉంది, మా మండల పరిధిలో ఉంటే నీకు ఇప్పిద్దు నింతో అంత అన్నాడు కూడా పెనమడ మండలం ఏవో సార్. సార్ ఈయన కూడా చెప్తే ఇచ్చిన సార్ పట్టించుకోవట్లే. పట్టించుకోకపోతే గంట బిక్కొని కలెక్టర్ వీళ్ళకన్నా పెద్ద సార్ అని కలెక్టర్ ఆఫీసులో ఒక పెద్ద సార్ ఉంటే అది తీసుకుపోయి గంటలు బిక్కపోయినా బిక్కపోతే అప్లికేషన్ పెట్టాక ఎమ్మటే ఫస్ట్ చెప్తే సార్ రాలేదు సార్. ఫోన్ చేసిన ఆ సారు ఎమ్మటే ఇలా ఫోన్ చేసి పొలం కాడికి మండలంలో పొలం నష్టపోతుంటే ఫోన్ చేస్తే సవడా నీ పొలం ఎక్కడుంది, సవడా నీ పొలం ఎక్కడుంది అని అప్పుడు ఫోన్ చేసి నా పొలం అడ్రస్ తీసుకొని పోయి పొలంలో పోయి మళ్ళీ సార్లకు మాట్లాడి ఫస్ట్ చెప్తే అసలు పట్టించుకోలేదు సార్. సురపేట షాప్ ఉంది, సురపేటలో మాకు సంబంధం లేదు.